అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోయే వ్లాగ్ వచ్చేసి vinayaka chavithi రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు మేము అచ్యుతాపురంకి వెళ్ళాము. సో చిన్న పని ఉండి, అండ్ అలాగే అక్కడ మా అక్క వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పూడిమడక రోడ్లో హోటల్లో పెట్టుకున్నారనమాట. హోటల్ అట్లాస్ దీని నేమ్ వచ్చేసి. సో అక్కడికైతే వెళ్ళాము. చాలా బాగుంటుంది. ఎవరైనా అచ్యుతాపురంకి వచ్చి అక్కడ స్టే చేయాలి అని అనుకుంటే కనుక హోటల్ అట్లాస్కి డెఫినెట్లీ వెళ్ళండి. అక్కడ మొత్తం మీకు ఫెసిలిటీస్ కానివ్వండి, ఫర్నిచర్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ హోటల్ కింద ఫుడ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. సో మీరు ఎంచక్కా ఎన్ని డేస్ అయినా సరే స్టే చేయొచ్చు అనమాట. సో ఇదిగోండి, మొత్తం 3 ఫ్లోర్స్ ఉంటాయి దీంట్లో. రూమ్స్ అన్నీ కూడా మొత్తం ఏసీ ఉంటుంది. బెడ్ క్వాలిటీ కానివ్వండి, మొత్తం అన్నీ కూడా మంచిగా సర్వీస్ అనేది ఉంటుందన్నమాట. సో if in case ఎవరైనా మీరు వచ్చి ఉండాలి అని అనుకుంటే ఉండండి. నా పేరు చెప్పాలనుకుంటే చెప్పండి, సంధ్య అని చెప్పేసి. బట్ నా పేరు చెప్పిన వాళ్ళకి ఎక్స్ట్రా కాస్ట్ అవుతుందన్నమాట. ఊరికే అండి, సరదాగా అన్నాను. బాగుంటుంది అంతా కూడా, సర్వీస్ అది కూడా. ఎవరైనా స్టే చేయాలనుకుంటే డెఫినెట్లీ స్టే చేయొచ్చు అనమాట. అండ్ అదే తను మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, అక్క వాళ్ళదే. అది terrace పైనుంచి వ్యూ ఇలా ఉంటుంది.
The
సో పైన ఆ రోజు మబ్బులు పడడం కారణంగా క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉండి అప్పుడప్పుడే చినుకులు పడుతున్నాయి అనమాట. బాగుంది, చక్కగా చల్లగా ఉంది. కట్ చేస్తే మేమైతే రాయల్ హోమ్స్ అపార్ట్మెంట్కి అయితే వచ్చేసాం అనమాట. సో మా ఫ్లాట్ ఇందులోనే ఉంటుంది. అండ్ మా అక్క వాళ్ళు కూడా ఇదే అపార్ట్మెంట్లో స్టే చేస్తారనమాట. ఇక్కడ చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. సో నేను వచ్చే టైంకి అందరూ పూజ చేసుకొని కింద ఉన్నారు. వీడియో తీద్దాము అని అనుకున్నాను, ఆ హడావాడిలో తీయలేకపోయాను. మంచి ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్నారు నా వాళ్ళు. సో వాళ్ళందరినీ మీట్ అయ్యి కలిసి మాట్లాడి తర్వాత ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఆ రోజు ఆల్మోస్ట్ 7 o'clock వరకు అచ్యుతాపురంలోనే ఉన్నాం అనమాట మేమైతే. ఏంటోనండి, ఎక్కడికి వెళ్ళినా స్వీట్ మెమరీసే ఉంటాయి నాకు. ఇంకా అక్కడ నేను ఆ అపార్ట్మెంట్లో సెక్రటరీగా వర్క్ చేశాను. అక్కడ ఉన్నంతసేపు బోల్డ్ అండ్ మెమరీస్ ఉన్నాయి, చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉంది అక్కడ. ఎందుకంటే 70 ఫ్లాట్స్ ఉంటాయన్నమాట అపార్ట్మెంట్లో. 70 ఫ్లాట్స్కి నేను 1 ఇయర్ పాటు సెక్రటరీగా వర్క్ చేశానంటే చూడండి ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుందో. చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. సో అండ్ ఇది మా అమ్మ వాళ్ళ వీధిలో వినాయకుని పెట్టారు, అక్కడ వ్లాగ్ అనమాట ఇది. ఫస్ట్ అయితే ఇక్కడే మేము పూజ చేసుకున్నాము. ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళాను నేను. అక్కడ మొత్తం ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కాసేపు స్టే చేసి ఇక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత అప్పుడు అచ్యుతాపురంకి వెళ్ళాము. ఇక్కడ వీడియోలో ఎవరైతే పూజ అక్కడ కనిపిస్తున్నారో సో అన్ని వాళ్ళే ఇయర్ పూజ అయితే చేసుకున్నారనమాట. అంటే ఎవరైనా మొక్కుకుంటే వినాయకుడిని ప్రతిష్ఠించుకుని వాళ్ళే పూజ చేసుకుంటారు కదా, సో అలా అనమాట. నైట్కి భజనలు అవన్నీ చేశారనమాట.
చిడతలు అంటారు కదా, చిడతలు కాదు దీన్ని, చెక్క భజన, చిటుకులు ఏవో అంటారు అనమాట, చిటుకులు అంటారు అనమాట. సో ఆ భజన చేశారు దేవుడి దగ్గర. ఇందులో చక్కగా ఏంటంటే మనకి ఊర్లో ఉంటుండగానే ఇలాంటి రిలీఫే ఎక్కువగా ఉంటుంది. ఏదైనా బాధ కానీ ఏదైనా ఉన్నా కానివ్వండి వెంటనే రిలీఫ్ అయిపోవచ్చు అనమాట. సో ఇక్కడ ఈ గ్రూప్లో ఎవరైతే మీకు కనిపిస్తున్నారో కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇంట్లో ఉండే వాళ్ళు ఉన్నారు, అండ్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, చేలోకి వెళ్ళి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎంత కష్టం, రోజంతా కష్టపడి మళ్ళీ ఈవినింగ్ మామూలుగానే చక్కగా 10 గంటలకి ఇలాగా దేవుడి దగ్గర భజన చేయడమో ఏదో ఒకటి చేయడమో చేస్తూ ఉంటారు. అది కేవలం ఊర్లో మాత్రమే సాధ్యమవుతుంది. అంటే ఇప్పటికీ ఇంత చాలా ట్రెండ్ మారిపోయింది నిజం చెప్పాలంటే. ఇప్పుడు ఊర్లో అయినా ఎక్కడైనా సరే టెక్నాలజీ అనేది కామన్గా ఉంది. అయినప్పటికీ ఇలా చేయడం అనేది చాలా బెటర్ అనే చెప్పొచ్చు. సో ఇలాంటి వాటిల్లో ఇన్వాల్వ్ అవ్వాలి. ఊర్లో ఉంటే అలా ఇన్వాల్వ్ అవ్వడానికి కొంచెమైనా అవుతుంది, బయట ఉంటే కొంచెం తక్కువేలే అలా ఇన్వాల్వ్ అవ్వడం. కట్ చేస్తే ఇంకా నేను మళ్ళీ కొత్తూరుకి అయితే వెళ్ళాను అనమాట, మా అత్తయ్య ఊరికి. సో అక్కడ ఇంకా లాస్ట్ ఇంక వెళ్ళిపోతున్నాం కదా, దుబాయ్కి వెళ్ళిపోతున్నాం కదా, ఒకసారి హౌస్ అంతా కూడా క్లీన్ చేసేయచ్చు, కిందకి తీసిన సామాన్లన్నీ కూడా పైకి ఎత్తి పెట్టేయచ్చు అని చెప్పేసి వచ్చాము. సో ఆ రోజు సాటర్డే ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నాను దేవుడి దగ్గర, వెంకటేశ్వర స్వామి దగ్గర. సో అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఆ రోజు అత్తయ్య వాళ్ళ ఊర్లో గ్రామదేవత ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళాము ఆ గుడికి, వనములమ్మ తల్లి. ఇది సంవత్సరానికి ఒకసారి గ్రామదేవతకి పండగ చాలా భారీ ఎత్తున చేస్తారనమాట. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పండగకి మ్యాక్సిమం వస్తూ ఉంటారు. వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకుంటారు అండ్ అందరినీ చుట్టాలని అది కూడా పిలుచుకుంటారు అనమాట. మరి మేము ఎలాగో పండగకి ఉండట్లేదు కదా, గత 2 సంవత్సరాల నుంచి కూడా నేను పండగకి పసుపు కుంకుమ సమర్పించుకోవడానికి అవ్వట్లేదని చెప్పేసి నేను ఎప్పుడైతే ఇండియాకి వెళ్తున్నానో అప్పుడే నేను పసుపు కుంకుమ ఇచ్చేసుకుంటున్నాను. ముందే అసలు ఇంతకు ముందు వచ్చినప్పుడే ఇచ్చుకోవాలి, బట్ మనకి అప్పుడు వరలక్ష్మీదేవి పూజ ఉంది కదా, సో ఆ వరలక్ష్మీదేవి పూజ ఉంటుండగా అమ్మవారికి చీర ఇంకా ఎందుకులే అని చెప్పేసి పెట్టలేదన్నమాట. అంటే ఏదైనా ఒక అమ్మవారిది ముందు పండగ ఉందనుకోండి, ఇంకొక అమ్మవారికి చీర పెట్టకూడదు అని చెప్పేసి విన్నాను చిన్నప్పుడు ఎప్పుడు. సో ఇంకా ఆ సెంటిమెంట్తో నేను అలా పెట్టుకోలేదన్నమాట. ఇంకా మేము ఆ రోజు అమ్మవారికి కూడా చక్కగా పసుపు కుంకుమ సమర్పించేసుకున్నాను. మ్యాక్సిమం అన్ని తల్లులకి కూడా పసుపు కుంకుమ ఇచ్చుకోవడం అనేది జరిగిపోయింది. చాలా హ్యాపీ అన్నమాట. అండ్ మేము అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అలా పొలం దగ్గరికి వెళ్ళి రావచ్చు అని చెప్పేసి వెళ్ళాము. మా బావగారు వాళ్ళు గులాబీ తోట వేశారు అని చెప్పేసి అని చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో కూడా. మల్లెపూలు అండ్ అలాగే గులాబీ పూలు అవి చేలో వేశారనమాట. సో ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఫుల్గా కట్ చేసి ఉన్నాయి. ఆ రోజు నేను వీడియో తీయడం అవ్వలేదు. అంటే ఎర్లీ మార్నింగే కట్ చేసేస్తారు, ఇంకా మధ్యలో వచ్చినప్పుడు మనం వీడియో తీయడానికి అవ్వదు. సో ఈరోజు ఏంటంటే చాలా ఎక్కువ పూసేసాయంట. ఇవి వాళ్ళు షాప్కి పట్టుకెళ్ళగా, అంటే ఎప్పుడు పట్టుకెళ్ళేదానికంటే ఎక్కువ పట్టుకెళ్ళారంట. అయినా సరే ఇంకా చాలా ఎక్కువ మిగిలిపోయాయి అన్నమాట. బోలెడన్ని పువ్వులు ఉండిపోయాయంట. మా బావగారు అదే అన్నారు ఆ రోజు, ఏదైనా పండుగలు ఉన్నప్పుడు ఇలా ఎక్కువ ఎక్కువ పూయవు, సో ఇలాంటప్పుడే పూస్తూ ఉంటాయి అని చెప్పేసి అన్నారు. ఇంకా అవన్నీ కూడా చెట్లని అదిగోండి, ఇంకా అవి అలాగా ఎండిపోయి రాలిపోవడమే, వేస్ట్ అనమాట. ఇంకా నెక్స్ట్ డేకి బాగుండవు కదా, వాడిపోతాయి కదా మొత్తం అన్నీ కూడా. సో ఇంకెందుకు మరి ఇంకా అవన్నీ కూడా అలాగే పాడైపోతాయి అంటే నాకు కొంచెం బాధ అనిపించింది. ఇదిగోండి ఇటువైపు ఉన్న మొక్కలు కట్ చేశారనమాట, ఇంకా మంచిగా ఎదుగుదల వస్తాయి అని చెప్పేసి. అండ్ పక్కనే ఒకటి అమ్మకానికి ల్యాండ్ ఉంది అని చెప్పేసి అంటే ఆ రోజు కూడా కొన్ని కొన్ని చూసాం అనమాట. ఫైనల్లీ మేము ఈ బొబ్బస్ తోట ఏదైతే కనిపిస్తుందో దాన్నే మేము తీసుకున్నాము. చంకలో మేకపిల్లని ఎత్తుకొని ఊరంతా తిరిగినట్టు జరిగింది ఈసారి మాకు. సో ఇది ఇక్కడ అమ్మకానికి ఉంది అని చెప్పేసి మాకు తెలియలేదు ఫస్ట్లో. తెలియకుండా చాలా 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 తిరిగాము. ఎలమంచిల్లో కమర్షియల్ సైడ్ అన్నీ చాలా చూసాము. సో మాకైతే ఎక్కడ సెట్ అవ్వలేదు. అంటే ప్లేస్ బాగుంటే కాస్ట్ సెట్ అవ్వలేదు, కాస్ట్ లేకపోతే కాస్ట్ తక్కువైనా సరే ప్లేస్ నచ్చలేదు అన్నట్టుగా తిరిగి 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 వదిలేసాము. ఫైనల్లీ ఆ రోజు ఊరికే అలా పొలం దగ్గరకు వచ్చి అక్కడ ఏవో 2-3 ఉన్నాయి, ఎవరు వేరే వాళ్ళు అవి కూడా ఉన్నాయి అని చూసి మళ్ళీ ఇది కూడా చూసాం అనమాట లాస్ట్ మినిట్లో. ఫైనల్లీ ఇది సెట్ అయింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అంటే వచ్చినందుకు ఏం సెట్ అవ్వలేదు, ఎక్కడైనా ఇన్వెస్ట్ చేద్దాము అని అనుకున్నాము, బట్ ఎక్కడ సెట్ అవ్వలేదు ఏంటి అని అనుకున్నాము. ఫైనల్లీ అగ్రికల్చర్ దాంట్లోనే మాకు మా పొలానికి పక్కనే, అది అంటే పక్కనంటే మధ్యలో ఒక బిట్ ఉంది అంతే. సో అక్కడే ఆల్రెడీ మా అత్తయ్య వాళ్ళు ఇచ్చిన పొలం ఏదైతే ఉందో దానికి దగ్గరలోనే అనమాట. సో ఇప్పుడు గులాబీ తోట చూపించాను కదా, ఆ పక్కన మధ్యలో ఇంకొకటి మడి ఉంది, ఆ పక్కనే ఉంది. అండ్ అది కూడా మా దగ్గర వాళ్ళదే, అంటే పెదమామయ్య వాళ్ళదనమాట, వాళ్ళు అమ్మేశారు. సో వాళ్ళదే తీసుకున్నాము. అండ్ ఇక్కడ చూసారా ఎన్ని పువ్వులు పూసే, అంటే చెప్పాను కదా నేను చాలా ఫ్లవర్స్ ఉండిపోయి ఇంకా అవి వేస్ట్గా రాలిపోయి పడిపోవడమే అని చెప్పేసి. సో ఏం చేయాలో తెలియక మా హస్బెండ్ని కొన్ని తెంపేసి తీసుకొచ్చేయమన్నాను నేను. ఏదో ఉన్నాయి కదా అని ఉండపెట్టలేక అన్ని పువ్వులు తెంపేసాం కానీ ఏం చేసుకుంటాం రా బాబు అని అనిపించింది. సో నేను అప్పుడే అనుకున్నానులేండి చక్కగా ఏ సోప్స్లోనే వేయొచ్చు, ఏ రోజ్ వాటర్ ప్రిపేర్ చేయొచ్చు అని అనుకున్నాను. బట్ టైం ఏమో ఇంక మాకు కూడా లేదు కదా.
సరే ఏదైతే అదే వద్దులే, అట్లీస్ట్ వాటిని ఎండబెట్టి అయినా పట్టుకెళ్ళొచ్చు, యూట్యూబ్లో కొడితే బోల్డన్ని వస్తాయి కదా, ఏవో ఒకటి ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పేసి మొత్తం అన్నీ ఇలా రేకలు తుంచేసి ఎండబెట్టాము. ఇదండి ఇవాల్టి నా వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.